అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో మనం ఈరోజు డే త్రీ. ఈ డే త్రీ క్లాస్లో మనం ఏం నేర్చుకుంటామంటే చిన్న చిన్న వాక్యాలు తయారు చేయడం నేర్చుకుంటాం. మనకి డే వన్ డే టూ వీడియోలో మనం ఏం చేస్తామంటే పదాలు, చిన్న చిన్న పదాలు అంటే హెల్పింగ్ వెర్బ్స్, తర్వాత మోడల్ ఆక్సిలరీ వెర్బ్స్, తర్వాత మనం జనరల్గా ఉపయోగించినటువంటి డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటిని మనం నేర్చుకున్నాము. అవి బాగా నేర్చుకున్న తర్వాత ఈరోజు మనం ఏం చేయాలంటే వాటితో సెంటెన్సెస్ తయారు చేసి మాట్లాడాలి. అసలు ఇంగ్లీష్లో వాక్యాలు ఎలా తయారు చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని టాపిక్ ఏంటంటే ప్రజెంట్ బీ ఫార్మ్స్ అన్నమాట. ప్రజెంట్ బీ ఫార్మ్స్లో ఏమేమి ఉంటాయంటే యామ్ ఉంది, ఆర్ ఉంది, ఈజ్ ఉంది. ఈ ఈ త్రీ ఈ మూడు మనం నిత్య జీవితంలో మనం రెగ్యులర్గా ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఎప్పుడు కూడా మనకి ఇక్కడ సబ్జెక్ట్స్ ఉంటాయండి. మనకి సెంటెన్స్లో సబ్జెక్ట్ అంటే I, we, you, they, boys, he, she, it, Ram, వీటిని సబ్జెక్ట్స్ అంటారు. ఎప్పుడు కూడా ఇవి కామన్గా ఉంటాయి. సబ్జెక్ట్ అంటే ఏంటంటే చేసేవాళ్ళు, అంటే కర్త అంటాం మనం తెలుగులో అయితే. సబ్జెక్ట్ ఉంటుంది. ఈ am, are, is అనేవి హెల్పింగ్ వెర్బ్స్ అంటారు. వీటిని వీటిని మనకి సెంటెన్స్ తయారు చేయాలి. మనకి ఇక్కడ ఐ వచ్చేసరికి యామ్ ఉపయోగించాలి. చూడండి, I am అన్నారు, ఐకి యామ్ ఉపయోగించాలి, వైకి ఆర్ ఉపయోగించాలి, యూకి ఆర్ ఉపయోగించాలి, దే అంటే ఆర్ ఉపయోగించాలి, బాయ్స్ అంటే ఇక్కడ ఫ్లోరల్ అండి, ఈ ఫ్లోరల్ కూడా ఆర్ ఉపయోగించాలి, హీ హీకి వచ్చేసరికి ఈజ్ ఉపయోగించాలి, షీ వచ్చేసరికి ఈజ్ ఉపయోగించాలి, ఇట్ వచ్చేసరికి ఈజ్ ఉపయోగించాలి, తర్వాత రామ్ వచ్చేసరికి ఈజ్ ఉపయోగించాలి. చూడండి, చాలా సింపుల్ సెంటెన్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనకి ఐకి యామ్ ఉపయోగించాలి. ఇక్కడ I am, మరి ఇక్కడ వచ్చేసరికి యాడ్జెక్టివ్స్ అంటాం వీటిని. హ్యాపీ ఆబ్జెక్ట్గా మనం అనుకుందాం. I am happy. చూడండి, I am happy, ఇది ఒక సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చేసింది. I am happy, I am happy, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, I am happy. అదే మనకి వై వచ్చింది అనుకోండి, వైకి ఆర్ ఉపయోగించాలి. We are happy. You, you are happy. అదే దే వస్తే they are happy. Boys వస్తే బాయ్స్ are happy. తర్వాత హీ వచ్చిందనుకోండి, he is, he is happy, she is happy. ఈ హ్యాపీ అనే పదంని ఉపయోగించుకొని సెంటెన్స్ తయారు చేస్తున్నాం. It is happy, Ram is happy. తెలుగులో చూసినట్టయితే నేను సంతోషంగా ఉన్నాను, వి మనము సంతోషంగా ఉన్నాము, నువ్వు లేదా యూకి మీరు కూడా వస్తుంది, నువ్వు సంతోషంగా ఉన్నావు లేదంటే మీరు సంతోషంగా ఉన్నారు.
They they are happy అంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. బాయ్స్ are happy, boys సంతోషంగా ఉన్నారు. He is happy, అతను హ్యాపీగా ఉన్నాడు. She is happy, ఆమె సంతోషంగా ఉంది. It is happy, ఆమె అది సంతోషంగా ఉంది. రామ్ is happy, Ram సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ హ్యాపీ కాకపోతే మనకి స్ట్రాంగ్ అనొచ్చు, గ్రేట్ అనొచ్చు, యాంగ్రీ అనొచ్చు, బ్యాడ్, స్మాల్, క్లవరు, ఫూలిష్, ఈ పదాలు మళ్ళీ ఉపయోగించుకోవచ్చండి. I am strong, మీరు కూడా నాతో పాటు చెప్పొచ్చు. ఇటువంటి ఎగ్జాంపుల్స్ మీరు కూడా ట్రై చేయండి. I am strong, నేను బలంగా ఉన్నాను. I am strong. We are strong, you are strong, they are strong, boys are strong. ఇది ప్రెజెంట్ అండి. ప్రెజెంట్ అంటే ఇప్పుడు, ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అని అర్థం. He is strong, అతను స్ట్రాంగ్గా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. తర్వాత she is strong, ఆమె బలంగా ఉంది. It is strong. తర్వాత రామ్ is strong అండి. ఈ పదాలు మార్చుకోండి. ఇక్కడ చాలా ఉన్నాయి కదా మనకి. గ్రేట్ ఉంది, I am great, I am angry అనొచ్చు, I am bad, I am small, I am clever, I am foolish. ఈ పదాలన్నింటినీ కూడా ఇంకా చాలా పదాలు ఉన్నాయి. ఏంటంటే మనకి చాలా వర్డ్స్ ఉంటాయి వొకాబులరీ. మనకి కమింగ్ కమింగ్ వీడియోస్లో అన్నీ కూడా పదాలు మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది సెంటెన్స్ ఫార్మేషన్ అండి. ఇవి వచ్చేసరికి పదాలు అంటే వొకాబులరీ. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కావాల్సింది ఏంటంటే ఇక్కడ సెంటెన్సెస్ మనం తయారు చేయటం కావాలి, తర్వాత ఆ పదాలు కూడా మనకి తెలిసి ఉండాలి. ఇక్కడ చూసినట్టయితే మనకి we are happy అనొచ్చు, we are angry అనొచ్చు, ఇవి చెప్పొచ్చు. కానీ కొన్ని నౌన్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసరికి ఏ టీచర్ యాడ్ చేసాం అనుకోండి, I am ఇక్కడ హ్యాపీ తీసేసి I am ఆ టీచర్, నేను ఒక టీచర్ని. We are teachers అనాలి, ఎందుకని ప్లూరల్ వచ్చిందంటే we are teachers. తర్వాత you are a teacher, యూకి మనకి సింగులర్ రావచ్చు, ప్లూరల్ రావచ్చు, కాబట్టి you are teacher అంటారు. తర్వాత సింగులర్ అయినా ఆరే పెట్టాలి, ప్లూరల్ అయినా ఆరే పెట్టాలి, కాబట్టి you are teacher అనొచ్చు, you are teachers కూడా చెప్పొచ్చు. తర్వాత they are teachers, boys are teachers అని చెప్పాలి ఇక్కడ. తర్వాత ఇక్కడ వరకు he is a teacher, ఆమె ఒక టీచర్. తర్వాత she is a teacher, it is a teacher, Ram is a teacher. ఈ విధంగా చెప్పొచ్చండి. ఇవన్నీ కూడా మనకి పాజిటివ్ స్టేట్మెంట్స్ అంటారండి. వీటిని పాజిటివ్ సెంటెన్సెస్ కూడా నేను చెప్పొచ్చు. పాజిటివ్ సెంటెన్స్ అన్నమాట. మీరు కూడా సెంటెన్స్ తయారు చేయండి. ఇక్కడ చూడండి, డాక్టర్ ఉంది, I am a doctor అని చెప్పొచ్చు. తర్వాత we are doctors అని చెప్పాలి. You are doctors, they are doctors, boys are doctors అని చెప్పచ్చు. He is a doctor, అతను ఒక doctor. She is a doctor, ఆమె ఒక డాక్టర్.
It is a doctor. తర్వాత రామ్ is a doctor అండి. ఈ విధంగా ఇంజనీర్ అయితే ఇంజనీర్, లేకపోతే మేనేజర్ అయితే మేనేజర్, డ్రైవర్ అయితే డ్రైవర్, హౌస్ వైఫ్ అయితే హౌస్ వైఫ్, లాయర్ అయితే లాయర్. ఈ విధంగా మీకు సెంటెన్స్ ఫార్మేషన్ రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పాజిటివ్ అంటారండి. వీటిని మనం నెగిటివ్ కూడా చెప్పొచ్చు. అంటే ఏంటంటే చాలా సింపుల్. ఇక్కడ చూడండి, not add చేసామనుకుందాం. Not add చేసినట్టయితే ఐకి అయితే యామ్ not వస్తుంది. అదే we, you, they, boys అండి. ఈ సబ్జెక్ట్స్కి అయితే are not ఉపయోగించాలి. We are not, you are not, they are not, boys are not. He వచ్చింది అనుకోండి, he is not, she is not, it is not, Ram is not. ఈ విధంగా నెగిటివ్ అంటే కాదు, చెయ్యను అనే సందర్భంలో ఇప్పుడు అది నెగిటివ్ అవుతుంది. పాజిటివ్ కాదప్పుడు నెగిటివ్ కూడా ఇలా చెప్పుకోవచ్చు. నెగిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలి? I am not happy, నేను సంతోషంగా లేను. I am not great, నేను గ్రేట్ కాదు. I am not beautiful, నేను సంతో నేను అందంగా లేను. తర్వాత I am not bad, I am not small. ఇటువంటి పదాలని యాడ్ చేసుకోండి. I am not greedy, నేను అత్యాశ ఉండను అని చెప్తున్నామంట. We are not teachers, ఇక్కడ చూడండి మేము టీచర్స్ కాము. We are not teachers. You are not teachers, మీరు టీచర్స్ కాదు. They are not teachers. Boys are not teachers, అబ్బాయిలు టీచర్స్ కాదు. హీ, ఇక్కడ బాయ్సే కాదు, మీరు ఏదైనా సరే మనకి ప్లూరల్ నౌన్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ బాయ్స్ అనొచ్చు, స్టూడెంట్స్ అనొచ్చు, లేకపోతే మనకి చాలా అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కౌస్ అవ్వచ్చు, యానిమల్స్ కావచ్చు, ఏదైనా ఒక ప్లూరల్ బహువచనంకి సంబంధించినటువంటి ఇక్కడ వాడుకోవచ్చు అనమాట సబ్జెక్ట్లో. తర్వాత రామ్ అని చెప్పి ఇక్కడ కూడా చూడండి ఒకసారి, He is not a teacher, అతను టీచర్ కాదు. She is not a teacher. It is not a teacher. Ram is not a teacher. చూడండి ఇక్కడ ఇది కూడా అంతే. రామ్ కాకపోతే ఇక్కడ నేమ్ ఎనీ సింగులర్ నేమ్ పెట్టొచ్చు మనం. మీ పేరైనా ఇక్కడ రాసుకోవచ్చు అండి. ఇక్కడ సీత అనొచ్చు, లేకపోతే నెక్స్ట్ శ్వేత అనొచ్చు, లేకపోతే నెక్స్ట్ వన్ రాజేష్ అనొచ్చు. ఏదైనా వర్డ్స్ అని ఇక్కడ సింగులర్ నేమ్స్ ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదే మనకి సింపుల్గా ఈ విధంగా మనకి పాజిటివ్ నెగిటివ్ అని ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బీ ఫామ్స్తో యామ్, are, is వీటితో క్వశ్చన్స్ తయారు చేయొచ్చు. క్వశ్చన్స్ని ఎలా అడగాలంటే యామ్ అనేది ఇక్కడ వచ్చేసరికి ఐకి ఉపయోగిస్తాం చెప్పుకున్నాం, కానీ I am కాస్త ఏమవుతుందంటే యామ్ ముందుకు వచ్చేస్తుంది. క్వశ్చన్ అడగాలంటే ఇంగ్లీష్లో యామ్ ముందుకు వస్తుందండి. యామ్ I, yam I మన ఆబ్జెక్ట్ హ్యాపీ ఇందాక అనుకున్నాం కదండి. Am I happy, ఇలా సెంటెన్స్ చూడండి. Am I happy question లాగా అడగండి. Am I happy, నేను సంతోషంగా ఉన్నానా? క్వశ్చన్ ఇట్లా అడగాలి. తర్వాత are we, are we, are వేటికి వాడాలి? We, you, they, boys అండి. వీటికి మాత్రం ఏం అడగాలంటున్నాం? మనకి ఆర్ ఉపయోగించాలి. Are we happy అంటున్నాం, మనం సంతోషంగా ఉన్నామా? Are you happy, నువ్వు సంతోషంగా ఉన్నావా? తర్వాత are they happy, వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? క్వశ్చన్ అడగండి. Are boys happy, అబ్బాయిలు సంతోషంగా ఉన్నారా? తర్వాత ఈజ్ అనేది మనకి ఎందుకు వాడతాం అనుకున్నాం? He, she, it, రాము వీటికి. ఎందుకంటే ఇవన్నీ కూడా సింగులర్ కాబట్టి, ఇవి సింగులర్ కాబట్టి. ఇవైతే ఏమంటాము? ప్లూరల్, బహువచనం అనమాట, ఎక్కువ ఉంటారు ఇందులో. ఇందులో సరికి ఎవరుంటారు? సింగులర్ ఉంటారు కాబట్టి ఈజ్ ఉపయోగించాలి. Is he, is he happy, అతను సంతోషంగా ఉన్నాడా? తర్వాత is she happy, ఆమె సంతోషంగా ఉన్నదా? తర్వాత is it happy, ఇదంతా కూడా ప్రెజెంట్ అండి. ఇప్పుడు ప్రెజెంట్ is am are అనేది ప్రెజెంట్ ఉపయోగిస్తాము. తర్వాత is it happy, అది సంతోషంగా ఉందా? ఇట్ అంటే మన ఇంట్లో పెంచుకున్నటువంటి పెట్స్ ఉంటాయి కదా, యానిమల్స్ ఉంటాయి, పప్పీస్ ఉంటాయి, తర్వాత క్యాట్స్ ఉంటాయి, లేకపోతే ప్యారెట్స్ ఉంటాయి, వీటన్నిటిని కూడా is it happy, అది సంతోషంగా ఉందా? తర్వాత is Ram happy, Ram సంతోషంగా ఉన్నాడా? అంతేనండి. చివరిలో మాత్రం క్వశ్చన్ మార్క్ ఉండాలి. చూడండి, హెల్పింగ్ వర్బ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది, క్వశ్చన్ మార్క్ అండి. ఖచ్చితంగా ఇది ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్, చక్కగా మీరు మాట్లాడండి. ఇక నుంచి మీరు భయపడకుండా, ఎక్కడ కూడా భయపడకుండా మాట్లాడొచ్చు. ఇక్కడ చూడండి, హ్యాపీ బదులు స్ట్రాంగ్ అన్నాం అనుకోండి, ఈ పదం ఉపయోగించండి, స్ట్రాంగ్. Am I strong, నేను బలంగా ఉన్నానా? Are we strong, మనం బలంగా ఉన్నామా? తర్వాత are you strong, నువ్వు బలంగా ఉన్నావా? తర్వాత are they strong, వాళ్ళు బలంగా ఉన్నారా? తర్వాత are boy strong, అబ్బాయిలు బలంగా ఉన్నారా? తర్వాత is he, is he strong, అతను బలంగా ఉన్నాడా? తర్వాత is she, ఆమె బలంగా ఉందా? Is it strong, అది బలంగా ఉందా? తర్వాత is Ram బల, is Ram strong, అతను బలంగా ఉన్నాడా? ఈ విధంగా చూడండి సెంటెన్స్ అనేవి అక్కడ స్ట్రాంగ్ అయినా, గ్రేట్ అయినా, తర్వాత యాంగ్రీ అయినా, బ్యాడ్, స్మాల్, క్లెవర్, పోలిష్, ఈ చివర్లో ఆబ్జెక్ట్స్ అనమాట. వీటిని ఉపయోగించుకొని మీరు మాట్లాడవచ్చు. ఇంకా కొన్ని పదాలు చేసుకోవచ్చు అండి మీరు. చాలా చాలా వర్డ్స్ వొకాబులరీ వస్తూనే ఉంటాయి. తర్వాత బ్యూటిఫుల్ అని, తర్వాత హోప్ఫుల్ అని, తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్సమ్ అని కొన్ని పదాలు మీరు ఉపయోగించుకుని చేయొచ్చు. ఇక్కడ కొన్ని నౌన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి మన ఒక ఎక్కువగా ఉపయోగించే ప్రొఫెషన్స్ అనమాట. డైలీ మీకు వొకాబులరీ కూడా చెప్తూ ఉంటా. వొకాబులరీ అంటే ఏంటంటే పదాలు. చాలామందికి ఏంటంటే నాకు ఆ సిచ్యువేషన్లో పదాలు రావండి, నేను మాట్లాడలేకపోతున్నా అంటాం. ఎందుకంటే ఇటువంటివన్నీ కూడా ఉపయోగిస్తూ ఉండండి. వీటిని నేను ఒక హ్యాపీతో చేశాను, స్ట్రాంగ్తో చేశాను, మిగతా మీరు చేయండి. ఇక్కడ వచ్చేసరికి అనుకోండి యాంగ్రీ తీసుకుందాం.
Am I angry? నేను కోపంగా ఉన్నానా? తర్వాత are we angry? ఇలానే నాతో పాటు మీరు కూడా అనాలి. నేను చెప్పిన ఈ సెంటెన్స్ అన్నీ కూడా మీరు ఏం చేయాలి, ఒక నోట్బుక్లో రాసేసుకోండి. నేను రాసిన ఒక ఎగ్జాంపుల్ రాసేసుకొని నేను చెప్పినవన్నీ కూడా మీరు కూడా ఏం చేయాలి, ఇక్కడ న్యూ వర్డ్స్, కొత్త కొత్త పదాలు ఏవైతే ఉన్నాయో వాటితో ఉపయోగించుకోవచ్చు చక్కగా. ఇది చూడండి, యామ్ I angry? నేను కోపంగా ఉన్నానా? Are we angry? మనం కోపంగా ఉన్నామా? Are you angry? నువ్వు కోపంగా ఉన్నావా? తర్వాత are they angry? వాళ్ళు కోపంగా ఉన్నారా? తర్వాత ఆర్ బాయ్స్, అబ్బాయిలు ఇక్కడ కోపంగా ఉన్నారా? ఇక్కడ బాయ్స్ కాకపోతే పీపుల్ డిఫరెంట్ అనమాట, స్టూడెంట్స్ పెట్టొచ్చు, ఎంప్లాయీస్ పెట్టొచ్చు, ఏదైనా సరే మీకు సిచ్యువేషన్ బట్టి అక్కడ ప్లూరల్ని ఉపయోగించుకోవచ్చు. ఆర్ నైబర్స్ అనొచ్చు ఇక్కడ కూడా. తర్వాత is he angry? అతను కోపంగా ఉన్నాడా? తర్వాత is she angry? తర్వాత is it angry? Is Ram angry? అలా ఈ విధంగా మీరు సెంటెన్సెస్ని తయారు చేయవచ్చు. ఇక్కడ మనం ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు అండి. Am I in the meeting? Am I in the meeting? ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. Am I in the meeting? Am I in the meeting అని నేను మీటింగ్లో ఉన్నానా? In the meeting, in the room, in the hall, in the campus, ఈ విధంగా చెప్పొచ్చు. Am I in the meeting? తర్వాత are we in the meeting? మనం మీటింగ్లో ఉన్నామా? తర్వాత are you in the meeting? నువ్వు మీటింగ్లో ఉన్నావా? తర్వాత are they in the meeting? వాళ్ళు మీటింగ్లో ఉన్నారా? తర్వాత are boys in the meeting? ఇది క్వశ్చన్, క్వశ్చన్ ఇలానే అడగాలి. తర్వాత is he, is he in the meeting? తర్వాత is she in the meeting? Is it in the meeting? Is Ram in the meeting? అంటే మీటింగ్లో ఉన్నారా అని అడగటానికి ఈ విధంగా మనకి అడగొచ్చు. ఇన్ the class room అనొచ్చు, ఇన్ the meeting అనొచ్చు, ఈ విధంగా చేయొచ్చు. వీటిని మనం ఏమంటారంటే పాజిటివ్ క్వశ్చన్స్ అంటారు. ఇప్పుడు మనం నెగిటివ్ క్వశ్చనింగ్ ఎలా అడగాలో చూద్దాం. మనకి వచ్చేసరికి యామ్ I not, not అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ తర్వాత not add చేయాలి. Am I not in the meeting? నేను మీటింగ్లో లేనా? తర్వాత are we not in the meeting? మనం మీటింగ్లో లేమా? తర్వాత are you not in the meeting? నువ్వు మీటింగ్లో లేవా? తర్వాత are they not in the meeting? వాళ్ళు మీటింగ్లో లేరా? Are boys not in the meeting? అబ్బాయిలు మీటింగ్లో లేరా? తర్వాత is he not in the meeting? ఇక్కడ నాట్ అనేది యాడ్ చేసుకోవాలి. Not add చేసుకున్నట్టయితే ఇది నెగిటివ్ సెంటెన్స్ అవుతుంది. అతను మీటింగ్లో లేడా? Is she not in the meeting? ఆమె మీటింగ్లో లేదా? Is it not in in the meeting? తర్వాత is Ram not in the meeting? ఈ విధంగా సెంటెన్స్ ఫార్మేషన్ నెగిటివ్ సెంటెన్స్ అంటాం. ఈ విధంగా మీరు సెంటెన్స్ అన్నీ కూడా తయారు చేయండి. యామ్, is, are ఇవన్నీ కూడా ప్రజెంట్ బీ ఫార్మ్స్. ఇక్కడ ఉండే వర్డ్స్ అన్నిటిని కూడా మీరు యూస్ చేసుకొని ఒక నోట్బుక్లో మీరు సొంతంగా ఓన్గా మీరు మాట్లాడుతూ ఉండండి. ఈ విధంగా చేసినట్టయితే మీకు చక్కగా ఇంగ్లీష్ అనేది మాట్లాడడం వచ్చేస్తుంది ఈజీగా. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో చక్కగా మీరు మాట్లాడగలుగుతారు. ఈరోజు మన సెంటెన్స్ చిన్న చిన్న సెంటెన్స్ తయారు చేసాం. మనం కమింగ్ వీడియోస్లో న్యూ కొత్త కొత్తగా మనం తయారు చేద్దాం. ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేస్తే చక్కగా ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. Thank you for watching. Please like, share and subscribe our channel. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ వీడియోస్ ఏవైతే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. చక్కగా మీరు ఈ forty five days classes miss అవ్వకుండా ఉంటారు. మీరు షేర్ చేసినట్టయితే కొత్త వాళ్ళకి కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you for watching once again.